ప్రతి ఏటా కాటన్ జయంతి వేడుకలు ఒక ఉత్సవంలా జరుపుతారు. ఈ ఏడాది కూడా కదిరెడ్డి వేద పండితులతో పూజలు జరిపించారు. తన ఇంటి ముందు నెలకొల్పిన నిలువెత్తు విగ్రహానికి ధాన్యం, క్షీరం, గోదావరి నదీ జలాలతో అభిషేకించారు. అలానే పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆయనకే కాదు, ఆయన ప్రయాణించిన అశ్వాన్ని పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. గ్రామంలో రైతులను ఆహ్వానించి తేనేటి విందించారు. వేద పండితుల సాక్షిగా మంత్రోచ్చరణల మధ్య ఆ మహనీయుని జయంతి వైభవంగా నిర్వహించారు. కందరెడ్డి మాట్లాడుతూ ధవళేశ్వరం వద్దకు కాటన్ బ్యారేజ్ నిర్మించకముందు వరద ముంపులో గోదావరి రైతులు అల్లాడిపోయేవారని గుర్తు చేసుకున్నారు. తమ పూర్వీకులు రైతు క్షేత్రాల్లో కరువు కాటకాలు అనుభవించేవారన్నారు. బ్రిటిష్ ఇంజనీర్గా మన దేశానికి వచ్చిన కాటన్ దొర కాటన్ బ్యారేజ్ నిర్మించడం ద్వారా రైతుల పాలిట ఆపద్బాంధవునిగా మారారని తెలిపారు. వివిధ ప్రజల గుండెల్లో అపర భగీరథునిగా చిరస్థాయిగా నిలిచిన మహానుభావుడని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు దూడల నాగేశ్వరరావు, చుట్టూరి అమరాజు, గుర్రపు సత్యనారాయణ, ఉప సర్పంచ్ తోకల శ్రీనివాస్, ముమ్మిడి దేవి నాగేశ్వరరావు, కాయల సత్యనారాయణ అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
మాది దొళ్ళ కడియం మండలం. మా గ్రామంలో ఈ ఒక్క సర్ ఆర్థర్ కాటన్ విగ్రహాన్ని రెండు వేల నాలుగులో ఇక్కడ నిర్మించుకున్నాం. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన జయంతి వర్ధంతి కూడా మరి ఇక్కడ మేము మా గ్రామస్తులం అంతా కలిసి చక్కగా నిర్వహించుకుంటున్నాం ఈ కార్యక్రమాన్ని. అలాగే భావితరాలు కూడా ఈ ఒక్క మహానుభావుడి గురించి, ఈ ఒక్క మహనీయుడి గురించి గుర్తు పెట్టుకోవాలని మరి.